తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ పార్టీ అధినేత chandrababu గారిని ఒక విజనరీ లీడర్గా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా మీడియా సంగతి అయితే చెప్పనక్కర్లేదు, నిత్యం భజన చేస్తూనే ఉంటారు. ప్రస్తుతం విజయవాడ వరదల కారణంగా Andhrapradesh రాష్ట్ర ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. నిజమైన విజనరీ నాయకుడు ఎవరు, chandrababu నాయుడా, jagan mohan reddy అని. chandrababu నాయుడు గారికి మీడియా బలం ఎక్కువ ఉంది కాబట్టి ఆయన ఏం చేసినా దానికి విపరీతంగా పాజిటివ్ పబ్లిసిటీ ఉంటుంది. అందులో నెగిటివ్ కోణాలని అసలు బయటికే రానివ్వరు. అదే jagan mohan reddyకి కేవలం సాక్షి మాత్రమే ఉంది. ఆ ఛానల్ కూడా అంతంత మాత్రమే కావడంతో jagan చేసిన పనులకి పెద్దగా ప్రచారం రాకపోగా తెలుగుదేశంకి అనుకూలమని పేరున్న మీడియా దానికి విపరీతంగా నెగిటివ్ ప్రచారం చేస్తుంది. కాబట్టి ప్రచార బలం ఎవరికి ఎక్కువ ఉంటే ఎక్కడైనా వారిదే పైచే ఉంటుంది. కానీ ప్రస్తుత వరదల కారణంగా సోషల్ మీడియాలో కావచ్చు, సామాన్య ప్రజల్లో కావచ్చు, ఎవరు నిజమైన విజనరీ నాయకుడు అన్న చర్చ అయితే మొదలైంది. విజనరీ నాయకుడు అంటే ప్రస్తుతం తాను చేసిన పని వల్ల ముందు తరాలు బాగుపడటం, సురక్షితంగా ఉండటం. అలా chandrababu నాయుడు చేసిన పని ఒక్కటి కూడా లేదు, కేవలం ప్రచారం చేసుకుంటున్నారు అంటూ విమర్శలు వస్తున్నాయి. విజయవాడ వరద బాధిత ప్రాంతాల వారు కూడా ఇప్పుడు అదే విమర్శే చేస్తున్నారు. jagan mohan reddy కట్టించిన రీటైనింగ్ వాల్ వల్లే ఈ రోజు మా ప్రాణాలు సురక్షితంగా ఉన్నాయని కృష్ణలంక ప్రాంత వాసులు అంటున్నారు. రీటైనింగ్ వాల్ కట్టింది తెలుగుదేశం పార్టీ వారని చెప్పుకుంటున్నప్పటికీ 80% jagan mohan reddy హయాంలోనే కట్టించారు. ఇప్పుడు ఆ వాల్ వల్ల వేల కుటుంబాలు 11 లక్షల క్యూసెక్కులు నీళ్లు వచ్చినా సురక్షితంగా ఉన్నారు. అంతేకాకుండా ysrcp ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ పంపిణీ చేయడానికి వాహనాలు వాడేవారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అది వృధా ఖర్చు అంటూ ముఖ్యమంత్రి గారే అన్నారు. కానీ ఈరోజు వరద ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలు చేయడానికి ఆ వాహనాలే వాడుతున్నారు. అంతేకాకుండా 75% మంది ఆ వాహనాలు కావాలి అన్నట్టు chandrababu గారే చెప్పారు. వృధా ఖర్చు అన్నది ఈరోజు ఎంతో మందికి మంచి చేసే విధంగా మారింది. ఇంకా వాలంటీర్లు, ఈ వాలంటీర్స్ వల్ల ప్రజలకు మంచి జరిగినప్పటికీ ysrcp పార్టీకి నష్టం జరిగిందనే చెప్పాలి. వాలంటీర్ వ్యవస్థ వల్ల ysrcp గ్రామ స్థాయిలో చాలా నష్టపోయింది. కానీ jagan mohan reddy ప్రజలకు మంచి చేసే పని కాబట్టి ఏ రోజు వెనక్కు తగ్గలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే వాలంటీర్ల మీద chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీవ్రమైన విమర్శలు చేశారు. కానీ ఎన్నికల ముందు మేము 10,000 ఇస్తామన్నారు. ఎన్నికలు అయిపోయి గెలిచిన తర్వాత పెన్షన్ ఇవ్వడానికి వాలంటీర్లు ఎందుకు, సచివాలయం సిబ్బందితోనే ఇప్పిస్తామంటూ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం లేదన్నట్టుగా ప్రచారం చేశారు. కానీ ఈరోజు అదే వాలంటీర్లు వరద బాధిత ప్రాంతాల్లో భోజనం ప్యాకెట్లు, నీళ్ల బాటిళ్లను అందిస్తున్నారు. అధికారులు వెళ్ళలేని ప్రదేశాలకు కూడా వాలంటీర్లు వెళ్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే jagan mohan reddy తెచ్చిన సంస్కరణలు ఎన్నో. కానీ ప్రచార బలం లేక, మీడియా బలం లేక వాటి మీద జరిగిన నెగిటివ్ ప్రచారాన్ని తిప్పికొట్టలేకపోయారు. చివరకు land titling act కూడా ప్రజలకు ఎంతో మంచి చేసే యాక్ట్, దాని మీద కూడా తప్పుడు ప్రచారం చేసి jagan ఏదో దుర్మార్గం చేస్తున్నట్టుగా చిత్రీకరించి ఎన్నికల్లో గెలిచారు. కానీ ఈరోజు jagan mohan reddy తెచ్చిన ప్రతి సంస్కరణ ఆపదలో ఉన్న వారికి అండగా నిలబడడం చూస్తున్నాం. ప్రజల్లో నిజమైన విజనరీ నాయకుడు ఎవరు అన్నది చర్చించుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ jagan mohan reddy తప్పులు చేసి ఉండవచ్చు, కానీ ysrcp హయాంలో ఎన్నో మంచి పనులు కూడా జరిగాయి.
ఎంతోమంది లబ్ధి పొందారు. కానీ ఒక వర్గం మీడియా మాత్రం jagan ఏదో అరాచక శక్తిగా ప్రచారం చేస్తూనే ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి jaganకు మీడియా బలం లేదు. మరి jagan mohan reddyకి మీడియా బలాన్ని పెంచుకునే ఆలోచన ఉందా, లేక సాక్షి ఒకటే చాలే అనుకుంటున్నారా అన్నది చూడాలి మరి.